మంత్రి పదవికి పిల్లులతో పరీక్ష. శ్రీపురాన్నేలే విద్యాధరుడు అనే రాజుకి సుదర్శనుడు అనే మంత్రి. శ్రీపురం చాలా చిన్న రాజ్యం. దాని పొరుగున సైనిక బలంలో పెద్దవైన కొన్ని రాజ్యాలు ఉండేవి. అయినా కూడా మంత్రి సుదర్శనుడి కుశాగ్ర బుద్ధి, రాజ్యతంత్రంలో నేర్పు వల్ల ఆ పెద్ద రాజ్యాలు ఎన్నడూ కూడా శ్రీపురాన్ని ఆక్రమించేందుకు గాను ప్రయత్నించలేదు. సుదర్శనుడికి క్రమంగా వయసు పైబడి వృద్ధాప్య దశకి వచ్చాడు. ఆయన తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉండేవాడు. అంచేత ఆస్థాన వైద్యులు ఆయనకి మంత్రి పదవి నుంచి విరమించి విశ్రాంతి తీసుకోవలసిందిగా సలహా ఇచ్చారు. ఈ సంగతి విన్న రాజు విద్యాధరుడు ఆయనతో, తమరు పదవీ విరమణ చేయడం తప్పనిసరిగా కనబడుతూ ఉంది కనుక తమరు పదవీ విరమణ చేయడానికి ముందే మంత్రిని ఎన్నిక చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను అన్నాడు రాజు. సుదర్శనుడు అందుకు అంగీకరించి మంత్రి పదవికి అర్హులైన వారి కోసం రాజ్యంలో చాటింపు వేయించాడు. అది మొదలు ఆ వార్తని విన్న విద్యాధికులైన ఎందరో యువకులు రాజధానికి వచ్చి మంత్రి సుదర్శనుణ్ణి చూడబోయారు. ఆయన వారికి ఎన్నో పరీక్షలు పెట్టి వారిలో ఇప్పుడు ముగ్గురిని ఎన్నిక చేశాడు. ఇప్పుడు ఆ ముగ్గురిలో ఒకరికి మంత్రి పదవి ఇవ్వవలసి ఉంది. వినయుడు, చంద్రకాంతుడు, శ్రీధరుడు అని ఆ ముగ్గురు యువకుల పేర్లు. మంత్రి సుదర్శనుడు రాజు సమక్షంలో సభలో ఉన్నవారందరికీ కూడా ఈ ముగ్గురు యువకుల్ని పరిచయం చేసి సేవకుల ద్వారా ఒక్కొక్కరికి బాగా బక్కచిక్కిన పిల్లుల్ని ఇప్పించి, మీరు 3 నెలల కాలం పాటు ఈ పిల్లుల్ని ఎంతో శ్రద్ధగా పెంచండి. అందుకు గాను ఖజానా నుంచి తలా 1000 బంగారు కాసులు తీసుకోండి. 3 నెలల తర్వాత మీ మీ పిల్లులతో ఇక్కడికి రండి అని చెప్పాడు. 3 నెలల తర్వాత వినయుడు, చంద్రకాంతుడు, శ్రీధరుడు తమ పిల్లులతో సభకి వచ్చారు. వినయుడి పిల్లి చాలా బలిష్టంగా ఉంది. దాన్ని చూసి సభలో చాలామంది ఇది పిల్ల లేక వయసుకు వస్తూ ఉన్న పులిపిల్ల అనుకున్నారు. అయితే శ్రీధరుడి పిల్లి ఆరోగ్యంగా పుష్టిగా కనుల విందుగా ఇంపు చేస్తూ కనిపిస్తూ ఉంది. చంద్రకాంతుడి పిల్లి మాత్రం మరింతగా బక్కచిక్కిపోయి చావడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించింది. సుదర్శనుడు ఆ ముగ్గురిని పిల్లుల్ని పెంచిన తీరు చెప్పమని అడిగాడు. ముందుగా వినయుడు, మీరిచ్చిన డబ్బుతో పిల్లికి పాలు, వెన్నతో పాటు పంచభక్ష పరమాన్నాలు పెట్టాను. అందుకు ఖర్చవగా మిగిలిన 500 బంగారు కాసులు ఇవిగో అన్నాడు. తర్వాత శ్రీధరుడు, పిల్లి ప్రధానంగా మాంసాహారి కదా, అందువల్ల దాన్ని బాగా ఎలుకలు ఉన్న నా మిత్రుడి ఇంట వదిలిపెట్టాను. దాని కడుపుని అదే పోషించుకోగలదు కదా అని చెప్పి అక్కడ ఉంచాను. రోజు దానికి కడుపు నిండుగా ఉందో లేదో అని, ఆహారం దొరకపోవచ్చు కదా అనే సంశయంతో పొద్దుటిపూట మాత్రం పాలు పోసేవాణ్ణి. అందుకైనా ఖర్చు పోగా ఇవిగో మిగిలిన 900 బంగారు కాసులు అన్నాడు. చివరగా చంద్రకాంతుడు, పిల్లికి ప్రత్యేకంగా నేనేం ఆహారం పెట్టలేదు. అది చేతనైనంతలో తన ఆహారం తానే సంపాదించుకుంటూ ఉంటూ ఉంది. పిల్లి లాంటి నిరుపయోగమైన జంతువు మీద డబ్బు ఖర్చు పెట్టడం వృధా. ఇదిగో మీరిచ్చిన 1000 బంగారు కాసులు, వీటితో ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేయొచ్చు అన్నాడు.
సభలో ఉన్న వారందరూ కూడా చంద్రకాంతుడు మంత్రిగా ఎన్నిక కాగలడని భావించారు. కానీ సుదర్శనుడు రాజుతో, సభికులతో శ్రీపురానికి మంత్రి కాగల అర్హుడెవరైనా ఉన్నాడు అంటే అది శ్రీధరుడు అన్నాడు. ఈ మాటలు విని రాజు విద్యాధరుడితో పాటు సభికులు కూడా చాలా ఆశ్చర్యపోయారు. అది గ్రహించిన సుదర్శనుడు, పిల్లుల్ని పెంచిన తీరు ఈ ముగ్గురు చెప్పగా మీరంతా విన్నారు కదా. వినయుడిలో ఇంగితజ్ఞం పాలు తక్కువ. ఒక పిల్లిని పెంచేందుకు 3 నెలల కాలంలో 500 బంగారు కాసులు వ్యయం చేశాడు. ఎంత బలంగా చురుగ్గా ఉన్నా కూడా పిల్లి ఎలకల్ని పట్టడానికి మించి చేయగల ఘనకార్యం ఏమీ ఉండదు. ఇక చంద్రకాంతుడి సంగతి, ఇతడిలో వివేకాన్ని మించిన పిసినారి గుణం ఉంది. మచ్చుకైనా దయాగుణం లేదు. జీవకారుణ్య లక్షణాలు లేవు. ఇవి లేనివాడు మంత్రిగా ఉంటే ఏం లాభం? ఒక రాజ్యానికి మంత్రిగా రాణించలేడు. పిల్లి చిక్కిపోతున్నప్పుడైనా దానికి సరైన ఆహారం దొరకడం లేదని గ్రహించి తగిన ఆహారం పెట్టవలసి ఉంది. ఈ పరీక్షలో 100కి 100 పాళ్ళు కూడా నెగ్గినవాడు శ్రీధరుడు. అతడు పిల్లికి సహజ ఆహారమైన ఎలుకల కోసం దాన్ని తన మిత్రుడి ఇంటా వదిలాడు. ఈ విధంగా దాని ఆకలి బాధ నివారణ అవడమే గాక ఆ మిత్రుడికి కొంత ఎలుకల బాధ కూడా తప్పి ఉంటుంది. అంతేకాక ఎందుకైనా మంచిదన్న ముందు చూపుతో దానికి ఒక పూట స్వయంగా పాలుపోశాడు. మంత్రి అయిన వాడిలో ఉండవలసిన వివేకం, విచక్షణా జ్ఞానం కూడా ఇదే. ఇలాంటి అన్ని లక్షణాలు కూడా శ్రీధరుడిలో సహజ లక్షణం అనడంలో సందేహం లేదు. అందుకే అతన్ని మంత్రి పదవికి ఎన్నిక చేశాను అన్నాడు సుదర్శనుడు. ఈ విధంగా విన్న సభికులందరూ కూడా తమ హర్షామోదాల్ని తెలుపుతూ పెద్దగా కరతాళ ధ్వనుల్ని చేశారు. ఈ విధంగా శ్రీధరుడు ఆ రాజ్యానికి మంత్రి అయ్యాడు. చిన్న కథ అయినా సరే మనుషుల ప్రవర్తనను గురించి మంచి మెసేజ్ ఉన్న కథ కదా. ఈ కథ నాతో పాటు మీ అందరినీ కూడా ఆకర్షించింది అనుకుంటున్నాను. ఈ కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి. మనం తర్వాయి భాగంలో మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.